వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకి, జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ, మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలు ఉన్నాయా? మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరన్నా చెప్పారా? మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, పిల్లలు మాయమైపోయారా? ఎక్కడికన్నా పారిపోయారా? ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినాయా? జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా? ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా? భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళు తీసి పెళ్లి చేసి, పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు, తర్వాత ప్రీ శోభనాలు, ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే, మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా? వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? పితృదోష. అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు, మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి, మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి, తెగ సంపాదించేస్తున్నారండి, మేం మాత్రం అలాగే ఉండిపోయామండి, ఏం చేసినా కలిసి రావడం లేదండి. అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి, ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి, అప్పులు తీరడం లేదండి, ఎంత తీర్చినా మొత్తం జీతం ఖర్చు అయిపోతుందండి. ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం. మేషరాశి వారికి మార్చి నెల ఇరవై తొమ్మిదో తేదీన శని మనకి మీన రాశిలోకి వచ్చాడు. రాహువు శని ఇద్దరు కలిసి ఉన్నారు. మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన మనకి కుంభరాశిలోకి రాహు వచ్చాడు.
దీని కారణంగా ఈ మేషరాశి వారి అందరికీ కూడా పితృ దేవతలు కల్లోకి రావడం, చనిపోయిన వాళ్ళు తరచుగా కల్లోకి రావడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఉలిక్కిపడి లేవడం, ఇలాంటివన్నీ కూడా ఈ మేషరాశి వారికి జరిగినాయి. మొన్న మే పద్దెనిమిది తర్వాత ఈ దుస్వప్నాలు అనేటటువంటివి కొంచెం దూరంగా జరిగినాయి. వ్యాపారాల మీద కాన్సన్ట్రేషన్లు అనేటటువంటివి చేయడం జరుగుతోంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు ఎలాగున్నా, నా తండ్రి అంటే నాకు చాలా ఇష్టం అండి, నా తండ్రి అన్నలు నన్ను ఆస్తిలో మోసం చేశారండి, అయినప్పటికీ కూడా నేను వాళ్ళ మీద కక్ష పెట్టుకోవడం లేదండి, నాకు చాలా మా నాన్నంటే చాలా ఇష్టం అండి అంటూ మేషరాశిలో ఒకడు బుర్ర తింటూ ఉన్నాడు. అంటే శాంపుల్ చూపిస్తాం ఒక్కొక్క రాశి వాడికి ఒక్కొక్కటి ఎలా ఉంటుంది అనేది. అయితే వాడికి వాళ్ళ నాన్న ఎప్పుడు గుర్తొస్తాడురా అంటే సాయంత్రం మందు కొట్టేటప్పుడు గుర్తొస్తాడు అనమాట వాడు. ఆ తర్వాత ఇంకా తండ్రి గుర్తుకు రాడు, అన్న గుర్తుకు రాడు. వాళ్ళ అన్న తండ్రి ఇద్దరూ కలిసి వాడిని మోసం చేశారంట, ఇవ్వాల్సినటువంటి ఆస్తి ఇవ్వకుండా. ఇది వీడు చెప్పే కథనం. ఇలా ఉందా నీ సంగతి చెప్తానుండని నేనే వీరబ్రహ్మేంద్ర స్వామి ఆత్మని, నేనే ఇంకా నా పేరు కాలజ్ఞానంలో ఉంది అని చెప్పిన ఒక పెద్ద మనిషికి తగిలిచ్చేసాను. అమెరికాలో ఎన్ఆర్ఐ, I'm NRI, నేను ఆట టాటా టానా అలాంటి సభలు నేను ఒకటి నేను స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి మన బీజేపీ ఎమ్మెల్యే గారు మన ఓవైసీ మీద పోటీ పడిన మాధవీలత దగ్గరికి పంపించా. ముప్పై ఎకరాలు ప్రైవేట్గా ల్యాండ్ లీజుకి ఇస్తాను, నువ్వు పెట్టుకో, గోశాల పెట్టేసుకో అని ప్లాన్ వేసేసుకున్నారు. వెంకయ్యనాయుడు గారి దగ్గరికి పంపించాం. వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి స్వర్ణాంధ్రప్రదేశ్ ట్రస్ట్లో నేను ఎలా చెప్ డెవలప్మెంట్ చేద్దాం, స్కిల్డ్ ఆర్గనైజేషన్స్ ఇంకా ఎక్స్పాండ్ చేద్దాం అని చెప్పొచ్చాడు. అలాగే చక్కగా ఈ యొక్క వెంకయ్యనాయుడు గారు అయిపోయారు, మాధవీలత గారు అయిపోయారు. ఇక గోయంకా, మా మిత్రుడైనటువంటి Food Fats Fertilizers Limited Goenka managing director, అతని దగ్గరికి వెళ్ళాడు. గోశాలలు పెడదామండి, ఆవు పిడకలు పెడదామండి, గోవులు ఇది చేద్దామండి. దానికి ఎనభై కోట్ల ప్రాజెక్ట్ ఏంటయ్యా బాబు అని అడిగి ఎనభై కోట్ల ప్రాజెక్టుకి మరి సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్ ఇవ్వు అన్నారు. ఎన్ని చేసినా పని అవ్వలేదు. ఎందువలన అవ్వలేదంటే పితృదోషం. వాడు ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోబోతుంటే అమెరికాకి, నాయన ఇంకొక వారం ఉండు, నాలుగు నెలలు అలాగే ఇక్కడ తిరిగావు, ఇంకొక వారం ఉంటే మీ నాన్నగారి గండం కనబడుతుంది అని చెప్పాను. వినలేదు. ఫ్లైట్ దిగాడు. వాళ్ళ నాన్నకి ఇక్కడ ఇండియాలో హార్ట్ అటాక్ వచ్చింది హైదరాబాద్. తర్వాత చనిపోయాడు. చనిపోతే అసలు నేను మా నాన్న సేవకు చేయడానికి వచ్చానండి అన్న పెద్ద మనిషి కనీసం అతను రాలేకపోయాడు తండ్రి దగ్గరికి.
ఎందువల్లంటే మరి ఇవన్నీ ఉంటాయి కదండి లావాదేవీలు, ఎలాగా డబ్బులు, ఆస్తులు ఆస్తులు పంపకాలు అవన్నీ ఎలా ఉన్నా ముందు చనిపోయిన తర్వాత ఖర్చులు తండ్రికి పంతులకు భయపడిపోయి ఆ పిండాలు అవన్నీ పెట్టాలి, బోల్డ్ బిల్లు అవుతుంది, ఎందుకు వచ్చిందిరా బాబు అనుకొని ఎక్కడోళ్ళు అక్కడ పారిపోతారు. ఇది సహజం ఇది. కాబట్టి మేషరాశి వారందరికీ కూడా ఈ విధంగా ఈ పితృదోషాలు అనేటటువంటివి చూపిస్తున్నాయి. ఏలినాటి శని ఒకటి జరుగుతుంది, దానివల్ల తరచుగా ఎక్కువ కళ్ళకు వస్తూ ఉంటాయి. ఇది కేవలము పితృదోషాలకి రిలేటెడ్ రాశి ఫలాలు కాబట్టి కేవలం ఈ టాపిక్నే మనం టచ్ చేయడం జరుగుతుంది. సో ఇక వ్యక్తిగత జాతకాలు అనేటటువంటివి మీరు చూపించుకోవాలా, దానికి మేము నాన్ కమర్షియల్గా మీకు జాతకాలు చెప్పడం అనేటటువంటివి జరుగుతాయి. కేవలము మీరు చేయాల్సింది వీడియో చూసిన తర్వాత ఎవరికైతే పితృదోషాలు ఉన్నాయి దాని పరిష్కారం ఏమిటి అనేది తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు కేవలం వాట్సాప్లో మెసేజ్లు మాత్రమే చేయాలి, ఫోన్స్ డైరెక్ట్ చేయకూడదు. ఎందుకంటే ఒక వరుస పెట్టి అందరూ చేస్తారు, ఎవరి ఫోను న్యాయం చేయలేము. సో అటువంటి వాళ్ళకి మనం జాగ్రత్తగా రోజుకి ఇద్దరికి మాత్రమే స్లోగా మేము చేయడం జరుగుతుంది పరిష్కార మార్గాలు. అందువలన తప్పకుండా మీ పితృ దోషాల నుంచి తప్పించుకోవడానికి మేము పరిష్కార మార్గం చెబుతాము. ఎవరైతే రాత్రి నైన్ తర్వాత మీరు ఫోన్లో వాట్సాప్లో అవన్నీ కూడా పెట్టకూడదు కూడా. చాలామంది రిలాక్స్డ్గా తాగుతూ కూర్చొని గురువు గారు మరి మాకు ఎలా జరిగిందండి, అలా జరిగిందండి, కామెంట్స్ ఆఫ్ చేశారండి, ఇట్లాంటివన్నీ నా దగ్గర దొబ్బవు. Just to really poor people ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి నాకు సలహాలు ఇవ్వడానికి కాదు అందులో నెంబర్ పెట్టింది. మిమ్మల్ని మీ జీవితాలు బాగు చేసుకోవడానికి గురువు అవసరం. ఆ జగద్గురువుని చూపిస్తున్నాను, ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి, లార్డ్ శివ అవతారం, లార్డ్ శ్రీకృష్ణ అవతారం, రామకృష్ణ పరమహంస గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చినటువంటి గురువుని చూపిస్తున్నాను. ఇదేదో జ్యోతిష్యంలో మిగతా పిలక కట్టుకున్న జ్యోతిష్కులకు కొట్టినట్టు ఫోన్లు కొట్టి మాకు చెప్పండి ఇలాంటివన్నీ ఏం చేయొద్దు. పరిష్కారాలు వచ్చేసరికి పరిహారాలు ఈ మేషరాశి వారికి చక్కగా మనం ఏం చేయాలండి అంటే రాహు శాంతి చేసుకోవాలి. అండ్ ఈ యొక్క దేవతా వృక్షాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఏ క్రమంలో చేయాలి ఏంటి అనేది మనము ప్రాక్టికల్గా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరేం భయపడకండి, కానీ డిసిప్లిన్డ్గా ఉండాలి నా దగ్గర. చాలు, శుభమస్తు.